ఏనుగులు ఎందుకు చనిపోయే ముందు ఒకే చోట చేరుకుంటాయి? ఏనుగుకు మనుషులాగే ఎమోషన్స్ ఉంటాయా? అడవుల్లో నడిచే ఈ మహాకాయాల జీవితకాలం ఎంత? ఈరోజు మీకు తెలియని ఏనుగుల ప్రపంచం గురించి తెలుసుకుందాం. ఈ షాకింగ్ ఫ్యాక్ట్స్ మిమ్మల్ని తప్పకుండా ఆశ్చర్యపరుస్తాయి. Long life and greatest memory. ఏనుగులు భూమిపై ఎక్కువ కాలం జీవించే జీవులలో ఒకటి. అవి సాధారణంగా 60 నుండి 70 సంవత్సరాల వరకు జీవించగలవు. వాటికి మెమరీ పవర్ చాలా ఎక్కువ. అవి కేవలం 20 ఏళ్లు కాదు, 50 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలను కూడా గుర్తుంచుకోగలవు. కరువు వచ్చినప్పుడు దశాబ్దాల క్రితం ఎక్కడున్న నీటి వనరులు సురక్షితమో అవి గుర్తుంచుకుంటాయి. Silent communication. ఏనుగులు మనకు వినిపించని శబ్దాలతో మాట్లాడుకోగలవు. వాటికి సబ్సోనిక్ ఇన్ఫ్రసౌండ్ అనే తక్కువ ఫ్రీక్వెన్సీ వాయిస్ను ఉపయోగించి 10 కిలోమీటర్ల దూరం వరకు సమాచారం పంపుతాయి. మనుషులకు వినపడని ఈ శబ్దాలు వాటి తొండంలో నుంచి భూమిగుండా ప్రయాణించి ఇతర ఏనుగులకు చేరుతాయి. తొండం పవర్. ఏనుగు తొండంలో ఒక్క ఎముక కూడా ఉండదు. కానీ దానిలో దాదాపు 40,000 కండరాలు ఉంటాయి. ఇది మనుషుల శరీరంలో ఉన్న మొత్తం కండరాల కంటే చాలా ఎక్కువ. ఈ తొండంతో అది ఒక చిన్న మొక్కను కూడా సున్నితంగా పట్టుకోగలదు. అంతేకాకుండా ఒకేసారి 14 లీటర్ల నీటిని పీల్చుకోగలదు. కుటుంబానికి సంతాపం. ఏనుగులు మనుషుల్లాగే తీవ్రంగా సంతాపం పాటిస్తాయి. వాటి గుంపులో ఏ ఏనుగు చనిపోయినా అవి దాని అస్థిపంజరం వద్ద ఆగిపోతాయి. ఇతర జంతువుల ఎముకలను కాకుండా తమ గుంపులోని ఏనుగు ఎముకలను మాత్రమే గుర్తిస్తాయి. తొండంతో ఎముకలను పదే పదే తాకి దుఃఖాన్ని వ్యక్తపరుస్తాయి. 5. శ్మశాన వాటిక రహస్యం, మిత్ బ్రేకింగ్. ఏనుగులు చనిపోయేందుకు ఒక ప్రత్యేకమైన శ్మశాన వాటికకు వెళ్తాయనేది అపోహ మాత్రమే. దీని వెనుక ఉన్న నిజం ఏమిటంటే, వయసు పెరిగిన ఏనుగులు పళ్ళు కోల్పోతాయి. పళ్ళు లేకపోతే వాటికి ఆహారం నమలడం కష్టం. చివరికి అవి ఆహారం కోసం నీటి వనరుల దగ్గర ఆగిపోతాయి, అక్కడే చనిపోతాయి. అందుకే ఒకే చోట చాలా ఎముకలు కనిపిస్తాయి. ఓటింగ్. ఏనుగులు మనుషుల్లాగే ఒక నిర్ణయం తీసుకునే ముందు గుంపులో ఓటింగ్ జరుపుకుంటాయి. ఒక నిర్దిష్ట దిశలో పయనించాలా లేదా అనే విషయంపై చర్చించుకుని తొండంతో సౌండ్ చేస్తూ తమ ఇష్టాన్ని తెలియజేస్తాయి. సహజ సన్స్క్రీన్. ఏనుగులు తమ చర్మాన్ని వేడి నుండి మరియు సూర్యరశ్మి నుండి కాపాడుకోవడానికి బురదను, మడ్ పూసుకుంటాయి. ఇది వాటికి ఒక సహజమైన సన్స్క్రీన్ లాగా పనిచేస్తుంది. అంతేకాకుండా పరాన్నజీవుల నుండి చర్మాన్ని రక్షిస్తుంది.
శబ్ద అనుకరణ, మిమిక్రీ. ఏనుగులు కేవలం తమ భాషలోనే కాకుండా ఇతర శబ్దాలను కూడా అనుకరించగలవు. ఏనుగులు మనుషులు మాట్లాడే శబ్దాలను మరియు కార్ల ఇంజిన్ శబ్దాలను కూడా అనుకరించగలవు. మిమిక్రీ. ఏనుగులు నిజంగానే భూమిపై అత్యంత అద్భుతమైన మరియు తెలివైన జీవులు. జ్ఞాపకశక్తి, సున్నితమైన కమ్యూనికేషన్, కుటుంబ బంధం. మనుషుల్లో మనం చూసే లక్షణాలన్నీ వీటిలో ఉన్నాయి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి మరియు మరిన్ని అద్భుతమైన facts కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.